శ్రీకాళహస్తిలోని ఎంజీఎం స్కూల్ విద్యార్థులు వంద శాతం ఉత్తీర్ణతతో ప్రభంజనం సృష్టించారు. రాష్ట్ర వ్యాప్తంగా బుధవారం పదవ తరగతి పరీక్షల ఫలితాలు విడుదలయ్యాయి. అందులో భాగంగా శ్రీకాళహస్తి ఎంజీఎం పాఠశాల విద్యార్థులు అత్యుత్తమ మార్కులు సాధించారు. దీంతో ఎంజీఎం స్కూల్ విద్యార్థులను ఎంజీఎం గ్రూప్ డైరెక్టర్ గుడ్లూరు మయూర్ విద్యార్థులను మరియు వారి తల్లిదండ్రులను పుష్పగుచ్చంతో సత్కరించారు. ఈ సందర్భంగా గుడ్లూరు మయూర్ మాట్లాడుతూ ఎంజీఎం విద్యాసంస్థలు అత్యుత్తమ విద్యార్థులను తీర్చిదిద్దడంలో ఎంజీఎం విద్యాసంస్థలు ఎప్పుడూ ముందుంటుందని తెలియజేశారు. పాఠశాలలోని విద్యార్థులను ఉన్నతమైన విద్యావంతులుగా తీర్చిదిద్దడానికి ఎంతో కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా ఎంజీఎం పాఠశాల ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం అత్యధిక మార్కులు సాధించిన కె చరితాదేవి ఐదు వందల ఎనభై రెండు మార్కులు, కె హొమినియా ఐదు వందల అరవై తొమ్మిది మార్కులు, జి సంధ్య ఐదు వందల అరవై ఏడు మార్కులు, యు కరిష్మా కుమారి ఐదు వందల అరవై ఏడు మార్కులు, అభిషేక్ రాజ్ ఐదు వందల అరవై రెండు మార్కులు విద్యార్థులను సత్కరించారు. ఈ పాఠశాలలో ఐదు వందలకు పైగా ముప్పై ఒక్క మంది మార్కులు తెచ్చుకోవడం గమనార్హం. ఈ కార్యక్రమంలో ఎంజీఎం గ్రూప్స్ డైరెక్టర్స్ గుడ్లూరు మయూర్ మరియు ఎంజీఎం స్కూల్ హెడ్ మాస్టర్ మరియు ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.